హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మా జేజి స్టైల్లో కోడిగుడ్డు ఫ్రై ఎలా చేస్తుంది అనేది చూపిస్తాను. ఈ వీడియో సండే తీసిందండి. సండే కుదరక ఈ రోజు అయితే పెడుతున్నాను. నాన్న సండే చికెన్తో పాటు ఈ గుడ్లు కూడా తీసుకొచ్చారు. ఈసారి మా జేజీ ఈ ఎగ్ కర్రీ అయితే చేస్తుంది. ఎలా చేస్తుంది అనేది చూపిస్తాను. ముందుగా అయితే ఈ ఎగ్స్ని మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఈ ఎగ్స్ అన్నీ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే బాయిల్ చేసుకుని తీసేసుకోవాలి. మేమైతే ఎప్పుడు కూడా ఇలా ట్రై చేయలేదు. మేము డైరెక్ట్ ఎగ్స్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసేస్తాము. ఇలా ఉడకబెట్టుకుని చేసుకుంటే మనకి ఎగ్స్ అనేవి ఫ్రై చేసుకున్నప్పుడు అవి పగిలిపోకుండా ఉంటాయి. జేజ్ అయితే చెప్పిందండి, ఇలా ఎగ్స్ని ఉడికించుకోవడం వల్ల మనం ఫ్రై చేసుకున్నప్పుడు అయితే పగిలిపోవని. అలా ఉడికించుకోకుండా డైరెక్ట్ ఫ్రై చేసుకుంటే ఎగ్స్ అనేవి ఆయిల్లో పగిలిపోతాయి. మేము ఎప్పుడు ఈ కర్రీ చేసినా ఎగ్స్ అయితే పగిలిపోతూ ఉండేవి, కానీ ఈసారి అయితే అలా అవ్వలేదు. ఎగ్స్లో వాటర్ తీసేసి నార్మల్ వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ పసుపు ఇంకా టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల నీచు వాసన అయితే రాదు. ఒకసారి బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టుకోవాలి. కొంచెం సేపు తర్వాత మూత తీసి అందులోనే సరిపడా కారం ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మా జేజి స్టైల్లో కోడిగుడ్లు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా చివరన కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.